పెదవడ్లపూడిలో జర్మనీ అబ్బాయి, ఆంధ్ర అమ్మాయి ఒక్కటయ్యారు. వారి వివాహ మహోత్సవ కార్యక్రమం విశేషాలు ఇప్పుడు వీక్షిద్దాం. జర్మనీలో పిహెచ్డి చేస్తూ ఉద్యోగం చేస్తున్న ఆంధ్రప్రదేశ్ అమ్మాయి, జర్మనీలో ఉద్యోగం చేస్తున్న జర్మనీకి చెందిన అబ్బాయి ఇరువురు ఉద్యోగరీత్యా పరిచయమై అది కాస్త ప్రేమగా మారి ఇరువురు తల్లిదండ్రులు ఒప్పుకోవడంతో వివాహంగా మారి ఆ జంట ఒక్కటయ్యారు. వివరాలు ఇలా ఉన్నాయి. పెదవడ్లపూడికి చెందిన సుదర్శనం రవికుమార్, లక్ష్మి కొండలరాణి దంపతుల కుమార్తె మౌనిక జర్మనీలో పిహెచ్డి చేస్తూ ఉద్యోగం చేస్తోంది. జర్మనీలోనే ఉద్యోగం చేస్తున్న జర్మనీకి చెందిన ఫాబియన్ డువెన్బేక్తో పరిచయమై అది కాస్త ప్రేమగా మారి ఇరువురి తల్లిదండ్రుల అంగీకారంతో ఆ జంటకు వివాహమైంది. పెదవడ్లపూడి భగవాన్ సత్యషిరిడి సాయిబాబా కళ్యాణ మండపంలో ఆదివారం ఫాబియన్ డువెన్బేక్ మౌనిక జంట వివాహం ఇరువురి బంధువుల మధ్య ఘనంగా జరిగింది. మాజీ సర్పంచ్, టీడీపీ శాశ్వత సభ్యులు అన్నే చంద్రశేఖర్, శ్రీమతి పద్మలత దంపతులు నూతన వధూవరులు ఫాబియన్ డువెన్ బెక్ మౌనికలను శాలువలతో సత్కరించి వివాహ మహోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం చంద్రశేఖర్ మాట్లాడుతూ నూతన వధూవరుల దాంపత్య జీవితం ఆనందోత్సవాలతో సాగాలని ఆయన అన్నారు.
జర్మనీ వధువు వరుడు, అలాగే భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లో పుట్టినటువంటి తెలుగింటి ఆడపడుచు, వీళ్ళిద్దరికీ ఈరోజు పెదవడ్లపూడి గ్రామంలో వివాహం జరగటం జరిగింది. జర్మనీలో చాలా మంచి చదువులు చదువుకున్నారు. అలాగే ఉన్నతమైన పదవులు, ఉన్నతమైన ఉద్యోగాలు కూడా చేస్తూ వీళ్ళిద్దరు కలయిక మన ఆంధ్రప్రదేశ్కే కాకుండా ప్రతి ఒక్కళ్ళు ఇలాంటి వివాహాలకి చేసుకుంటున్నందుకు ఎవరైతే కుటుంబ సభ్యులు అయితే ముందుకొచ్చారో వాళ్ళకి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జనరల్గా ఈ వివాహం అనేది నూరు సంవత్సరాల బంధం. ఇలాంటి వివాహాలకి ఎంకరేజ్ చేసినటువంటి కుటుంబ సభ్యుల్ని ముందుగా అభినందిస్తున్నాను. అలాగే వివాహ సందర్భంగా వాళ్ళిద్దరికి నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సుదర్శన్ రవి గారి, అట్లాగే లక్ష్మీ కొండల రాణి గారి అమ్మాయి, అట్లాగే జర్మనీ వాస్తవ్యుడైనటువంటి క్యాబియన్ వీళ్ళిద్దరికి ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారి జన్మదినం సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ, ఆ మహనీయుడు జన్మదినం రోజున ఇలా వివాహం జరిగిన సందర్భంగా వాళ్ళు ఎంతో అన్యోన్యంగా ఉండాలని, ఆయన బాబు గారి స్ఫూర్తితో కూడా వీళ్ళు ముందు ముందు నడవాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.